ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Hi friends, welcome to our channel. Control of defence accounts, Ridge Road, Jabalpur నుంచి క్యాంటీన్ అటెండర్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. చాలా మంచి అవకాశం మీకు జాబ్ కొట్టడానికి ఇదే మంచి అవకాశము. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో కేవలం రెండంటే రెండే ఉద్యోగాలు ఉన్నాయి. సో రెండు ఉద్యోగాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. మీలాగే అందరూ ఆలోచిస్తారు, సో రెండు ఉద్యోగాలే ఉన్నాయి కదా ఏం అప్లై చేద్దాంలే అన్నట్టు ఆలోచిస్తారు. సో ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. అప్లికేషన్ ఫీజు కూడా 100 రూపాయలు పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో చాలా తక్కువగా ఫీజు అనమాట. ఖచ్చితంగా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రూప్ డి తీసుకుంటే లక్షల మంది అప్లై చేస్తారు. సో ఇలాంటి నోటిఫికేషన్ కిందంటే చాలా తక్కువ మంది అప్లై చేస్తారు. అందుకనే దీనికి మీరు అప్లై చేయండి, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అనమాట. సో క్యాంటీన్లో మీరు అటెండర్ లాగా ఈ ఉద్యోగాలు తీసుకుంటారు. స్టార్టింగ్ శాలరీ మీకు 20,000 ఉంటుంది ప్రతి నెల. చూడండి, ఇక్కడ బేసిక్ పే చూసుకున్నట్లయితే 20,000 ఉంటుందన్నమాట. సో ఎస్సీకి ఒక పోస్ట్ ఉంది, అలాగే అదర్స్కి ఒక పోస్ట్ ఉందన్నమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా ఈ నోటిఫికేషన్స్కి అప్లై చేసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల వారు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వారు, ఈ రెండు రాష్ట్రాల వారు అప్లై చేసుకోవచ్చు అనమాట. చూడండి, 18 నుంచి 25 సంవత్సరాల లోపు అభ్యర్థులు ఎవరైనా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 10th class pass అయితే సరిపోతుంది, ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ ఏం అవసరం లేదు. ఫ్రెండ్స్, ఈ 100 రూపాయలు అనేది ఎలా పే చేయాలి, ఎవరెవరు పే చేయాలి అంటే బీసీ విద్యార్థులు అంటే ఓబీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు మాత్రమే ఈ 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ అలాగే ఉమెన్స్కి ఎటువంటి ఫీజు అనేది లేదు. చూడండి, మీరు పోస్టల్ ఆర్డర్ ద్వారా ఈ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో మీరు అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. సో చూడండి, ఇండియన్ పోస్టల్ ఆర్డర్ ద్వారా మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. The CDA Jabalpur, payable at Jabalpur అనే ఈ యొక్క అడ్రస్కి మీరు డీడీ అదే మీరు పోస్టల్ ఆర్డర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక్క ఎగ్జామ్ ఉంటుంది, దీనికి సంబంధించి 100 మార్కులకు ఉంటుంది. సో చూడండి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి 20 మార్కులకి, న్యూమరికల్ యాప్టిట్యూడ్ 20 మార్కులకి, అలాగే జనరల్ ఇంగ్లీషు 20 మార్కులకి, జనరల్ అవేర్నెస్ సో దానికి సంబంధించి ట్రేడ్ స్కిల్కి సంబంధించి క్యాంటీన్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో 20 మార్కులకి, అలాగే short essay, letter and English హిందీకి సంబంధించి అనమాట. సో చూడండి, ఇవన్నీ ఏంటంటే ఎస్ఏ రేటింగ్ అనమాట. సో మీరు ఏదో ఉండదు, సో దాంట్లో ఏంటంటే లెటర్ ప్రిపేర్ చేయడం, సో ఆ విధంగా ఉంటుందన్నమాట. సో మీకు 2 అవర్స్ అనేది టైం అనేది ఇస్తారు. ఫ్రెండ్స్, ఎలా అప్లై చేయాలి అంటే ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. సో చూడండి, నేను డెస్క్రిప్షన్లో అప్లికేషన్ ఫార్మేట్ ఇస్తాను. సో అప్లికేషన్ ఫార్మేట్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫిల్ చేసిన తర్వాత మీ యొక్క సర్టిఫికేట్స్ అంటే 10th class సంబంధించింది, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొఫార్మా ఇక్కడ ఉంది. సో ఆ ప్రొఫార్మా మాత్రమే ఎస్సీ ఎస్టీ వారు మాత్రమే ఆ ప్రొఫార్మాలో మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఫిల్ చేసి ఆ ప్రొఫార్మాలో అప్లికేషన్ మీరు ఫిల్ చేసి ఎంఆర్ ఆఫీస్కి పోయి సైన్ చేయించి ఆ యొక్క సర్టిఫికేట్ని మీరు పెట్టాల్సి ఉంటుంది ప్రూఫ్గా.
అలాగే మీరు ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి మీ యొక్క సర్టిఫికేట్ని అటాచ్ చేసిన తర్వాత చూడండి, the CDA Jabalpur Ridge Road Jabalpur MP 482001 అనే అడ్రస్కి మీరు ఆర్డినరీ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా సెండ్ చేయాల్సి ఉంటుంది మీ యొక్క అప్లికేషన్ని. దీనికి మీరు చివరగా ఎప్పటిలోపు పంపించాల్సింది అంటే చూడండి, ఏప్రిల్ 12 లోపు మీరు దీనికి సెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పటి నుంచే మీరు తొందరగా ఈ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఫిల్ చేసి పంపించండి. సో ఇలాంటి నోటిఫికేషన్స్కి మీరు అప్లై చేస్తుంటేనే మీకు జాబ్ రావడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంటాయన్నమాట. Thank you for watching. Me friends అందరికీ షేర్ చేయండి. All the best.